బిడ్డ ఐసా గుబులు గుబులు బిడ్డ ఐసా ఆందోళన ఆందోళన బిడ్డ ఐసా అరకత్ బరకత్ బిడ్డ ఐసా ఏ లేకుండా అవుతాను బిడ్డ ఐసా ఏ పని మీద కూడా బిడ్డ ఐసా ఏ దాస లేకుండా బిడ్డ ఐసా అవుతాను బిడ్డ ఐసా. అవునా బిడ్డ?
అవును, బరాబర్ అవుతుంది.
ఇక పని మీద ధ్యాస లేదు సా, మనసుకు నిమ్మలం లేదు సా, నిద్ర పోదామన్నా కూడా బిడ్డ ఐసా కళలు కూడా పడతానే బిడ్డ ఐసా. అవునారా బిడ్డ ఐసా? ఏమో ఏమో కళ్ళు సా, కళ్ళల్లో కానీ సా, పిల్లలు కానీ బిడ్డ సా, కోళ్ళు కానీ బిడ్డ ఐసా, ఏమన్నా కనబడ్డాయారా బిడ్డ?
కనబడుతుంది.
సా మరి దుర్గవ్వ కనబడుతుంది కదా సా, ఆగమాగం చేసేది సా దుర్గవ్వ. మరి సా ఇక కొల్లాల మరి దుర్గమ్మ ఉన్నదారా మీకు?
ఉన్నది.
మరి చేసిన వారా కొడుకు పండుగ ఏమన్నా?
చేసిన దుర్గమ్మ చేసిన.
ఎన్ని రోజులు అవుతుంది చేసి?
చేసి సంవత్సరం అవుతుంది, సంవత్సరం అవుతుంది.
సంవత్సరం.
తిరుగు వారం ఇట్లా ఏమైనా చేసిన వారా కొడుక?
చేసిన చేసిన కోడిని కోసిన.
సా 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 మళ్ళీ ఈ మధ్యలో ఎప్పుడన్నా కొన్ని కోసుకున్నవారా?
మొన్న హోలీ పండుగ మొన్న కోసిన.
మొన్న హోలీ పండుగ కోసిన.
ఆ రోజు కంచెలు ఇంకెట్లయితా ఇంకా ఎక్కువ
ఎక్కువ అవుతుంది,
ఎక్కువ అవుతుంది.
అవుతుంది సా.
ఎక్కువ అవుతుంది.
కొన్ని పోతే నాకు సరిపోలేదు సా. ఈ ఆట ఇంట్లోకి ఎవరన్నా బిడ్డ సా, ఎవరన్నా మీకు సా చుట్టుపక్కల వాళ్ళు కానీ సా, ఎవరన్నా పడనోళ్ళు గిట్లున్నారా బిడ్డ సా?
ఉన్నారు పక్క, ఇంటి పక్క పొంటే ఉన్నారు.
సా అది మీ ఇంట్లోకి ఏమన్నా నచ్చిపోయిందా రా కొడుకు?
మేము లేనప్పుడు చచ్చిపోతుంది.
మేము లేము అన్నప్పుడు.
మంత్రాలు తంత్రాలు కనబడతానే కదరా కొల్లారా.
మేము లేనప్పుడు చచ్చిపోతుంది.
దుర్గమ్మ లేబట్టింది. అందుకే ఎవరు నిమ్మలంగా ఉంటా లేదు సా, మనసుకు నిమ్మలం లేదు సా, ఒంట్లో కూడా సా పన్నది పన్నట్టే సా, జ్వరాలు వచ్చి కూడా సా ఇక పంటలు రా బిడ్డ సా, ఒళ్ళంతా కూడా సా సూదులతో పడిచినట్టు కూడా సా అయితాందిరా బిడ్డ సా.
నిమ్మలంగా ఉంటలేము అసలే. లేదు. అట్లనే అవుతుంది,
పిల్లలు ఏమన్నా ఉన్నారా రా బిడ్డ సా?
అట్లనే అవుతుంది. ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
దవాఖానలో పాలైతాలు సా, హాస్పిటల్ కూడా సా, ఈ మధ్యలో కూడా సా ఇక పోయొచ్చులు కదా సా, ఇక పోయినా కూడా సా నిమ్మలం లేదు సా.
అవుతాను. లేదు.
నీకైతే సా ఇంట్లో కత్తమంటే సా చికాకుతోనే సా అయితే అందరూ బిడ్డ సా, బయటికి పోతే సా నలుగురితోనే సా నవ్వుకుంటుంటా ఉంటాను కానీ సా ఇంట్లోకి వచ్చిందంటే గొడవ అవుతుంది సా, చికాకు అవుతుంది సా, మనసుకు మొత్తం సా నిమ్మలం లేదు సా, ఒంత మొత్తం సా నిప్పులు కురిసినట్టే సా, మంటలు కురిసినట్టే సా, ఒళ్ళంతా అట్లనే అవుతుంది కొడుక.
అవుతుంది. అవుతుంది. లేదు. అట్లనే
మరి దుర్గమ్మని లేబట్టింది కదా.
మొత్తం అట్లనే అవుతుంది. ఇంటి పక్క పొంటే ఆమెనే మేము లేనప్పుడు వస్తుంది.
అదే అంటావు, ఇంటి పక్క దగ్గర పడతాను ఎవరన్నా ఉన్నారా అనే శత్రుత్వం మీకు అని అంటారా?
ఇంటి పక్క పొంటలే ఎవ్వరు లేరు కానీ ఇంటి పక్క పొంటలే.
ఇంట్లో జనాలు.
దుర్గమ్మ లేబట్టింది, శాంతి ఏపియాల మళ్ళా. అనుకున్న పనులు కూడా సహా జరుగుతాను లేవు సహా.
అయితలేవు.
ఏ పని కార్యం మొదలుపెట్టినా సహా మూడు నాళ్ళ ముచ్చట వెనుకకైతే అనే కానీ సహా 4 రూపాయలు అయితే సహా చేతికి వేసుకున్నది అయితే సహా లేకుండా అయితే అంది సహా. సహా ఇంట్లో కూడా సహా ఏమో తిరుగుతానట్టు కూడా సహా అప్పుడప్పుడు కూడా సహా అనిపిస్తుంది అరకొడక సహా.
అనిపిస్తుంది, అట్లనే అనిపిస్తుంది.
సహా 6 నెలలు ఏడాది అవుతుంది ఇట్లా కాబట్టి సహా. సహా అవునారా కొడుక?
సంవత్సరం అవుతుంది బరాబరు అవుతుంది.
గదే 6 నెలలు ఏడాది అవుతుంది సహా. 6 నెలల కంచెలు ఇంకెక్కువ అవుతుంది సమస్య. ఇక ఏడాది నుంచి సహా ఇంట్లో మొత్తం చెప్తానే కదరా నిమ్మలంగా లేదు ఏ పని మీద ధ్యాస లేదు ఏ పని
ఇంటలేదు. మా అమ్మనే ఇంటలేదు.
మీద ధ్యాస లేదు, ఎవ్వరికి ఏ పని మీద ధ్యాస లేదు.
లేదు. లేదు.
ఉన్నారంటే ఉన్నారు, బతుకుతారంటే బతుకుతారు అన్నట్టు అయితే సంసారం.
ఉన్నారు. గట్లనే అవుతుంది, గట్లనే అవుతుంది.
ఒక్క రూపాయి ఇక్కడ ఈ పూట చేసుకొని ఈ పూట మింగుతారు తప్ప రూపాయి అయితే
గట్లనే
లేదు.
వెనకేసేది లేదు.
వెనుక పడతలేదు అంతే.
ఈ పూట చేసుకొని ఈ పూట గడుపుతారు అంతే. రేపటి గురించి ఆలోచన అనే
గట్లనే అవుతుంది.
తెల్లారి లేవాలంటే
ముచ్చట లేదు. తెల్లారు
లేదు.
పని.
లేస్తే మళ్ళీ పని మీద ధ్యాస, పని పోవాలనే ముచ్చట కన్నా లేకుండా పోతుంది.
గట్లనే అవుతుంది.
అట్లనే.
రేపు పొద్దుగాల ముచ్చట రేపు ఏమైతే తెలియదు. ఈ పూటకు వచ్చినా పైసలు 4 రూపాయలు తెచ్చుకొని తిన్నాం అనేది సరిపోతుంది. ఇక రేపటి ముచ్చట గురించి తెలియదు.
గట్లనే అవుతుంది.
లేదు.
తెలియదు.
ఇక మనిషికి రేపు లేస్తే అప్పుడప్పుడు లేవకుండా కూడా జ్వరం వచ్చి పంట
మొత్తం అట్లనే అవుతుంది.
లేవతలే.
మొత్తానికి కాలు రెక్కలు లేవకుండా అవుతుంది.
వాళ్ళ లెక్క సుడి సుట్టు
ఒక్కొక్కసారి సుడు సుడు
లేవవుతుంది.
పొడిచినట్టు అట్లనే అవుతుంది.
బొడుసు లేవకుండా లేచి నడవకుండా అవుతుంది.
తెల్లారి లేవకుండా
అట్లనే
బేస్తారం వచ్చినా పున్నంలు వచ్చినా అమావాస్యలు వచ్చినా అస్సలు నిమ్మలం లేదు ఇంట్లో.
లేవకుండా.
నిమ్మలం ఉంటలేదు. షాపు కూడా అసలే నడతలేదు.
మొత్తం చెప్తాను కదా, అస్సలు నిమ్మలం లేదు, మనసుకు నిమ్మలం లేదు. ఎక్కడ అంగడ అక్కడ ఉంది. అది వచ్చి చేసిపోయింది మీ ఇంట్లో దుర్గమ్మల్లో పెట్టి చేసిపోయింది
ఏం చేయాలి?
మేము లేనప్పుడు మా అమ్మ వింటలేదు అసలే.
దుర్గమ్మ. అదే నేను బయట నేను చెప్తాను బిడ్డ, ఎవరిని రానియద్దు, మంచిగా నీతో నలుగురు మాట్లాడుతా మాట్లాడుతా మాట్లాడు మరి
మాతో మాట్లాడతలేరు పక్క పొంటోళ్ళు.
మాట్లాడతలేరు.
మా అమ్మతో మాట్లాడి ఇంట్లోకి
మాట్లాడండి. మీ
లొల్లి
వస్తారు.
అమ్మతో ఎందుకు మాట్లాడతారు?
చేత్తాళ్ళు.
వాళ్ళు ఎంత మాట్లాడకన్నా మా అమ్మ వాళ్ళతో మాట్లాడుతుంది.
ఇప్పుడు మంచిగా ఉన్నదా కొడుకు? నీకు ఏడాది నుంచి నీ అవస్థ ఏంది? నీ షాపు నడవద్దు, నీ షాపు నడవద్దు, నీకు
చెప్పు తింటలేదు.
ఇంటలేరు.
4 రూపాయలు రావద్దు, ఇంట్లో అర్కత్ బర్కత్ ఉండొద్దు అని అది దుర్గమ్మ లేబట్టి
అట్లనే చేస్తుంది.
వాళ్ళతోటి మంచిగా
చేసిపోయింది. అది
అట్లనే చేస్తుంది.
ఉంటాను, మాతో లొల్లి పెట్టుకుంటాళ్ళు.
లొల్లి పెట్టుకుంటుంది.
దుర్గమ్మనే కనబడుతుంది మీ ఇంట్లో.
వాళ్ళతో మాట్లాడకంటే మాతో లొల్లి పెట్టుకుంటుంది.
లొల్లి పెట్టుకుంటే అదే అంటాను, ఉసిగొలుపుతాను అని.
ఉసుగు కలుపుతుంది.
మీ అమ్మని కూడా ఉసిగొలుపుతాను మీ మీదకి అంతే.
మరి ఏం చేయాలి?
ఏం చేయాలి, ఎట్లా చేద్దాం? అనుకున్న పనులు అయితే లేవు. షాప్ నడతలేదు.
షాపులో ఎప్పుడైనా నిమ్మకాయలు కనబడ్డాయారా నీకు? ఏమైనా షాపులో కానీ నిమ్మకాయలు కానీ ఇంట్లో కానీ ఏమైనా నిమ్మకాయలు?
బయట అయితే నిమ్మకాయలు, కోడి రక్తం అవోటి అవోటి అయితే షాపు ముందట నేను వచ్చే వరకు ఉండిపోయినాయి.
నిమ్మకాయ ఒకసారి కోడి రక్తం రాసి ఉంది. ఒకసారి ఉన్నది బియ్యం, ఒక పక్కకు బియ్యం ఉన్నాయి ఒకసారి.
ఒకసారి బియ్యం బియ్యం పోసి ఉన్నాయి ఒక పక్కకు.
చేసింది.
చేసిండు. ఇక ఇంట్లో నిమ్మకాయలు అంటే ఎప్పటికి ఉంటాయి కాబట్టి అవి ఎట్లా వచ్చినాయి ఏంటిదని తెలియదు.
నేను అదే అంటాను, షాప్లో కానీ ఏమైనా కనబడ్డదా అంటే షాప్ గురించి అడుగుతాను.
షాపులో అయితే గదే.
బయట రాసిల్లు ఒకసారి బియ్యం ఉన్నాయి పూల కుండీలో ఒకసారి రక్తం మరకలు ఉన్నాయి.
షాపు కన్నా అయితే బియ్యం పోసి ఉన్నాయి, రక్తం మరకలు ఉన్నాయి, కోడి బాపతి 3 షట్టర్లకు అట్లా పోసి ఉన్నాయి.
పోసిండు.
అదే నాయన
మరి 3 షట్టర్లకు అట్లనే ఉన్నాయి.
భగవంతుడా,
ఆ రోజు కాంచెల్లి షాపు మొత్తం మూతపడ్డది.
షాప్ మొత్తం డీలా పడ్డది. ఎక్కడ మీద పడతాన్నాయి పైసలు.
ఇప్పటికి 6 నెలలు దాటింది నా షాపు. పైసలన్నీ మీద పడుతున్నాయి. 3 లక్షలు తెస్తే 3 లక్షలు అలాగే పోయినాయి షాపులో.
నడి
షాపు నడవద్దని చేసిపోయారు. ఇంటికి దిగ్బంధనం చేసినాడు, షాపుకు దిగ్బంధనం చేసిపోయారు. ఏం నడవద్దు, 4 రూపాయలు కాదు కదా, 4 రూపాయలు ఇంకా మీదనే బట్టలు చేసిపోయారు.
సేమ్ అట్లనే అట్లనే.
చెప్తాను, మంచిగా చేయండి.
అట్లనే అవుతుంది. మరి నేను నన్ను నమ్మచ్చినావు, నా మీద నమ్మకం ఉంటే
నిన్ను నమ్మి వచ్చిన మా అమ్మని ఇప్పుడు అద్దని మా
నమ్మకంతో ఒకసారి వచ్చినప్పుడు
అంటాను, షాపు మీద 4 రూపాయలు వస్తాయి, మీరు ఇక నిమ్మలంగా ఉండద్దు,
వస్తాను
మా
ఉండద్దు,
4 రూపాయలు నడవద్దు, గట్ల గట్ల 4 రూపాయలు మీరు బతకద్దు.
అమ్మగారి ఇంటికాడ నుంచి తెచ్చుకుంటానమని మంట.
బతకద్దు అని చెప్తాను.
ఆ షాప్ ఎట్లా మళ్ళీ ఎట్లా పెట్టిలో అట్లనే యథావిధిగా లేకుండా పోవాలి, ఆ షాప్ అమ్ముకోవాలని చేసింది.
అట్లనే అట్లనే చెప్తాను.
గట్ల షాపును ఎంత చిక్కాకులే షాప్ అమ్మాలి నువ్వు అన్నట్టు చేసి ఆ షాప్కు అష్ట
అట్లే
అట్లనే
దిగ్బంధనం చేసి పారేసింది.
అట్లనే చేస్తాను.
వస్తుంది
అదే ఇక మీరు అట్లనే అనుకుంటారు, ఈ కష్టాలు ఏంది, ఈ కథలు ఏంది, మీద తెచ్చి పెట్టుడేంది, షాప్ అమ్ముకుంటా అయిపోతే చక్కగా ఏదైనా పని చేసుకున్నా లేకపోతే ఏదైనా అన్నట్టు అవుతుంది.
అదే వస్తుంది నోట్లకు.
అది చేసేది ఏంటిదంటే నీ షాప్ మొత్తం పడిపోవాలి, అదన్నీ తీసేసేయాలి, షాప్ లేకుండా మొత్తానికి లేకుండా పోవాలి అన్నట్టు అది చేసి దానికి కంకణం కట్టుకొని అది చేపించింది. అమావాస్య పొద్దు పుణ్యంలో కంచెలు అది వచ్చి అప్పుడప్పుడు ఆడ నువ్వు అన్నట్టు కోడిని ఆ ఒకటి ఒకటి షాప్కి వేసిపోతున్నారు. 6 నెలల కంటే మూత పడిపోయింది షాప్.
అంతే, 6 నెలలు అవుతుంది బరాబరి మూత పడిపోయింది. చెప్పింది బరాబరి 6 నెలలు అవుతుంది అన్న షాప్.
అదే 6 నెలల
10,000 12,000 కౌంటర్ ఇప్పుడు 4-5 వేలు అవుతుంది.
అదే 6 నెలలు కంచెలు మూత పడిపోయింది.
బరాబరే.
కిందికే అవుతుంది.
అదే అంటారు 6 నెలల కంచెల చదువుతాను. అప్పటి వరకు కొద్దిగా ఓకే,
ఇంట్లో
ఓకే.
ఆరోగ్యం ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి కావచ్చు, కానీ 6 నెలల కంచెలు ఇక మొత్తం మీ సంపాదన మొత్తం ఏది లేకుండా డౌన్
కళ్ళకి కనబడతలేదు అసలే.
డౌన్ నేను చెప్తాను కదా బిడ్డ, నీ చేతికి రావద్దు, అప్పుల పాలు కావాలి, నిమ్మలంగా ఉండొద్దు, ప్రశాంతంగా మీరు భార్య భర్తలు ఇద్దరు కలిసిమెలిసి ఉండొద్దు.
వచ్చిన పైసలు సేమ్ అదే చేస్తాను.
సేమ్ అట్లనే.
అట్లా మీరు ఇద్దరు కలిసిమెలిసి ఉండొద్దు.
ఉండొద్దు.
ఇక మరి మీ అమ్మ కూడా చెప్పిన మాటలు బట్టి మీ అవ్వ కూడా ఇంత చేస్తారు.
ఇట్లా చేస్తాను.
మీ అమ్మ కూడా చెప్పిన మాటలు బట్టి అదే అంటాను, ఆమె మంచిది అనుకో చెప్పిన మాటలు విని మిమ్మల్ని ఆగం చెప్తాను, మిమ్మల్ని ఆమె చెప్పినట్టు చేసుకుంటా, ఆమె లేనప్పుడు మీరు లేనప్పుడు వస్తే కూర్చోబెట్టి మీ అమ్మ అదొకటి ఇదొకటి చెప్తా అంటే ఆడ ఇది వేసి ఇది వేసి ఆడ ఒక్క నిమ్మకాయ వేసిపోతే చాలు బిడ్డ, మంత్రం వేసి సరిపోతుంది నీ సంసారం ఆగడానికి.
ఆమె మాటలే వింటాను. అట్లనే ఆగమైతుంది.
ఇక నీ షాప్ ఏడున్నో దానికి తెలియదా? షాప్ కాడనే పోయి అర్ధరాత్రి ఏమన్నా 12 గంటలకు 1 గంటలకు చూస్తారా, ఏమైనా సీసీ కెమెరాలు ఉన్నాయో తీసుకుపోయి ఆడ వారెత్తే అయిపోతుంది.
అట్లనే అయింది.
అట్లనే అయింది సంసారం అట్లా.